దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరంలోనికి మనం వచ్చి ఉన్నాము. మూడవ దినమును కూడా దేవుడు మనకిచ్చి ఉన్నాడు. దేవుడు మనకిచ్చినటువంటి ఈ దినమును ఆయన బిడ్డలముగా మనం ఉండాలని, ఆయనని హత్తుకునేటటువంటి బిడ్డలముగా, ఆయనతో సహవాసము చేసే బిడ్డలముగా మనం ఉండాలని మీ జీవితాలని దేవుడు ఆనందముగా మార్చబోతూ ఉన్నాడు. మీ స్థితిని దేవుడు ఆనందముగా తీర్చబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. మీకా గ్రంథము 7వ అధ్యాయము 19వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. దేవుడట నీ పాపములని సముద్రపు అగాధములో పడవేస్తాడంట. ఆ రీతిగా పడవేయాలని నీ పైన జాలి పడుతూ ఉన్నాడు. నీ స్థితిని చూసి జాలి పడుతూ ఉన్నాడు. నీ యొక్క పరిస్థితులను చూసి ఆయన జాలి పడుతూ, ఆయన నిన్ను క్షమిస్తూ, నీ పైన దయ చూపించి నిన్ను కరుణిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరెప్పటికీ నీవు చేసిన పాపములని జ్ఞాపకం చేసుకొనకుండా ఆయన సముద్రములో పడవేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మరలా నీ యందు జాలి పడుతూ ఉన్నాడు. నీ యందు జాలి పడుతున్న దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు దేవుని బిడ్డలారా, చెవిగలవారు విందురుగాక. ఈ మాటలు మీరు ఎప్పుడైతే వింటారో మీ జీవితంలో ఆనందమును దేవుడు కలగజేస్తాడు. మీ స్థితిని మారుస్తూ ఉన్నాడు దేవుడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 15వ వచనములో, నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. ఎంత చక్కని మాట. ఎవరైతే నీకు విరోధముగా గుంపు కూడుతూ ఉన్నారో, ఎవరైతే నీ పైన చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే నీ పైన నిందలు వేస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను అవమానించాలని, నిన్ను దిగజార్చాలని చూస్తూ ఉన్నారో వారిని దేవుడు నీ పక్షపు వారిగా చేస్తాడట. అంటే నీ శత్రువులని దేవుడు నీకు మిత్రులుగా చేస్తాడట. వారిని నీకు మిత్రులుగా చేయడమే కాకుండా వారి ద్వారానే నీకు సహాయం అందేలాగా దేవుడు గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనంలో ఈ రీతిగా ఉంది. మరియు దేవుడు ఒకనికి ధనాధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును, అన్నపానములు పుచ్చుకొనుటకును, తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. దేవుని బిడ్డలారా, దేవుడు నీ పైన జాలిపడి నిన్ను క్షమిస్తూ ఉన్నాడు. మరెప్పటికీ కూడా మీ తప్పిదమ్ములని జ్ఞాపకం చేసుకోడట. అంతేకాదు, మీ పైన జాలిపడినటువంటి దేవుడు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఎలాంటి పోరాటము పోరాడుతున్నావో అది చూస్తున్నటువంటి నీ దేవుడు నీ శత్రువులను నీకు మిత్రులుగా చేసి వారి ద్వారానే నీకు సహాయం అందేలాగా అద్భుత కార్యం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నీకు సమృద్ధిని కలగజేస్తూ ఉన్నాడు. ధనమును, ధాన్యమును, ఆహారమును కూడా, అన్నపానములు కూడా ఆయన నీకు సమృద్ధిగా కలగజేసి నీ యొక్క కష్టార్జితం అంతే కూడా అనుభవించేటటువంటి స్థితిని ఆయన నీకు కలగజేస్తూ ఉన్నాడు. ఈ స్థితిని మారుస్తున్న దేవుడు, ఆనందంగా మార్చబోతున్నటువంటి ఆ దేవుని నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఇంకా అధికమైనటువంటి ఆశీర్వాదములోనికి, మహా ఆనందములోనికి నిన్ను నడుపుతూ ఉంటాడు. ఎందుకంటే ఇదంతా కూడా నీ దేవుని వలననే నీకు కలిగిందని నువ్వు అనుకోవాలి. నా కష్టార్జితం వలన కలిగింది, లేదంటే నేనేదో చేశాను దానివల్ల కలిగింది అని నువ్వు అనుకుంటే అది నీకు ప్రయోజనము కాదు. కానీ ఇదంతా కూడా నా దేవుడు నా పైన జాలిపడి దుఃఖముగా అపాయముగా ఉన్న నా స్థితిని ఆనందముగా మార్చి ఉన్నాడని, ఇది నా దేవుని వలన కలిగినదని నువ్వు అనుకొనవలెను. దేవుని వాక్యం సెలవిస్తోంది. యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనములో, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుదువు. ఎప్పుడైతే దేవుని వలననే నాకు క్షమాపణ కలిగింది, దేవుని వలననే నాకు ఆనందము సమాధానము కలిగింది అని నీవు అనుకుంటావో, అప్పుడు నీవు మొదట నీకు కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుతావు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీ స్థితిని మార్చబోతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నీ స్థితిని ఆనందముగా మార్చబోతూ ఉన్నాడు. మారుతుంది కూడా. దేవుని మాట అవునంటే అవును, కాదంటే కాదు. నీ ఎడల దేవుడు అవునుగాక అని పలికి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు నమ్మినట్లనే నీ జీవితంలో ఈ కార్యము జరుగునుగాక. దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట 144వ కీర్తన 15వ వచనం, ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఇట్టి స్థితి గలవారు, ఎవరి పైననైతే దేవుడు జాలి పడుతూ ఉన్నారో వారు ధన్యులు. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా దేవుడు వారి స్థితిని మారుస్తూ ఉన్నాడు. ఇటువంటి గొప్ప ఆనందము మీకును మీ కుటుంబానికి దేవుడు కలగజేయునుగాక. ఆమేన్.